హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన స్పెషల్ పుట్టగొడుగులతో, అదేనండి మష్రూమ్స్తో స్పైసీగా కర్రీ చేసుకుందాం. ఈ కర్రీ బ్యాచిలర్స్ రూమ్లో కానీ లేకపోతే ఇంట్లో ఏదైనా స్పెషల్గా చేసుకోవాలనుకున్నప్పుడు కానీ ఇలా ఒకసారి స్పైసీ మష్రూమ్ కర్రీ ట్రై చేయండి. తిన్నవాళ్ళు ఎవరైనా సరే ఆహా అనాల్సిందే మరి.
ఇక మొదలెడదామా?
నేనైతే లిక్విడ్గా దొరికే మష్రూమ్స్ అయితే తీసుకున్నానండి. ఇవి ఒక పావు కిలో ఉంటాయి. ఇంకా కర్రీలో కావాల్సినవి ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక గుప్పెడు జీడిపప్పు, లేత కరివేపాకు, బాగా పండిన టమాటా ఒక పావు కిలో, రెండు పెద్ద ఉల్లిపాయలు, ఒక ఐదు పచ్చిమిర్చి, ఐదు యాలకులు, అర స్పూను మిరియాలు, అర స్పూన్ షాజీరా, ఏడు లవంగాలు, ఒక నల్ల యాలుక, రెండు ఇంచుల చెక్క, ఒక స్పూన్ జీలకర్ర, రెండు పలావాకు, ఒక స్పూన్ ధనియాలు. ముందుగా పొయ్యి మీద కళాయి పెట్టుకొని మన మసాలాలన్నీ వేసుకొని బాగా వేగనిచ్చి స్పైసీ మసాలా పొడి తయారు చేసుకుందాం. ఇప్పుడు ప్యాకింగ్లో తీసిన మష్రూమ్స్ని ఒకటికి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి వాటిని రెండు ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని నూనె వేసుకుందాం. నూనె వేడయ్యాక మష్రూమ్స్ని వేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా వేపుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని వేపుకుందాం. ఈ కలర్లో వచ్చే వరకు వేపుకుంటే చాలండి. మనకి పీస్ కూడా మన కర్రీలో విడిపోకుండా ఉంటుంది, ముక్క అలాగే స్ట్రాంగ్గా ఉంటుంది అన్నమాట.
ఇప్పుడు అదే నూనెలో ఒక స్పూన్ ఆవాలు వేసుకుందాం. ఒక రెండు రెబ్బలు కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ తరుగు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వేపుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు ఇలా మంచిగా మగ్గాక అర స్పూన్ పసుపు వేసుకుందాం. అలాగే ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు బాగా పండిన పావు కిలో టమాటా గుజ్జు వేసుకుందాం. మొత్తం ఒకసారి కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టి అలా వదిలేద్దాం. టమాటా గుజ్జు అయితే మంచిగా ఉడికిందండి. ఇప్పుడు నూనె పైకి తేలే వరకు ఒక ఐదు నిమిషాలు కలుపుతూ వేపుకుందాం. ఇలా నూనె మొత్తం పైకి వచ్చిన టైంలో ఇప్పుడు మన మష్రూమ్స్ అన్నీ వేసేసుకుందాం. ఈ గ్రేవీ అంతా మష్రూమ్స్కి పట్టేలాగా ఒక ఐదు నిమిషాలు అలా కలుపుకుందాం. ఇప్పుడు కరెక్ట్గా టైం చూసుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టి అలా వదిలేద్దాం. మన మష్రూమ్స్ అయితే కర్రీలో చక్కగా కలిసిపోయాయండి. గ్రేవీలో అయితే చూడటానికి అయితే చాలా బాగుంది.
ఇప్పుడు మనం ఫస్ట్ తయారు చేసుకున్న స్పైసీ మసాలా పొడి అయితే ఇప్పుడు ఇందులో వేసుకుందామండి. కారం తక్కువ తినేవాళ్ళు అయితే ఇది లైట్గా వేసుకోండి, ఎందుకంటే చాలా స్పైసీగా ఉంటుంది ఈ మసాలా పొడి అయితే. ఇప్పుడు జీడిపప్పు పేస్ట్ అయితే వేసుకుందాము. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. లాస్ట్గా రెండు రెబ్బల కరివేపాకు తురుము వేసుకుందామండి. నేనైతే కొత్తిమీర పుదీనా అసలు వాడలేదు, ఎందుకంటే ఇది కరివేపాకు ఫ్లేవర్తోనే చాలా బాగుంటుంది, అందుకనే వేయలేదు. కావాలనుకుంటే ఎవరైనా వేసుకోవచ్చు, అందులో ఇబ్బంది ఏమి ఉండదు. అంతేనండి, మన స్పైసీ మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈవినింగ్స్ టైంలో ఇలాంటి వేడి వేడి మష్రూమ్ కర్రీ చేసుకొని రైస్లో కానీ చపాతీలో కానీ తింటే ఉంటుంది ఆహా. ఫస్ట్ టైం మష్రూమ్ కర్రీ చేయాలనుకునే వాళ్ళు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈరోజు ఎందుకో చాలా స్పెషల్గా ఏదైనా చేయాలనిపించిందండి. కుకింగ్ కూడా చాలా రోజులైంది చేయక, ఈరోజు అయితే అందుకే స్పెషల్గా కర్రీ చేశాను అనమాట. నాకైతే ఇలా వేడివేడిగా పొగలతో ఇలా మంచి స్మెల్తో ఈ కర్రీని చూస్తుంటే మాత్రం ఆకలి మాత్రం బీభత్సంగా వేస్తుంది. ఒక పట్టు పట్టు అయితే పట్టాల్సింది గట్టిగానే. ఇలా ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని చూస్తున్న వారందరికీ, సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ ధన్యవాదాలు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోపోనట్లయితే please subscribe and support. Thank you. And me support మాకు చాలా అవసరం. మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళటానికి, ఇంకా మంచి వీడియోస్ రావటానికి మీరు ఇచ్చే సపోర్ట్తోనే సాధ్యమవుతుంది. Please subscribe.